ఆపరేషన్కి మూడు లక్షల ఎనభై వేలు ఖర్చు అవుతుంది అన్నారు. అట్లాగే మేము చాలా పేదవారమే. ఆ మూడు లక్షల ఎనభై వేలు బయట తెచ్చుకోవాలన్నా ఎవరు సహాయం చేయరు.
ఇదివరకు క్యాస్ట్ ఇన్కమ్లు కావాలన్నా కూడా మున్సిపల్ ఆఫీసులకి అలా వెళ్ళి లంచాలు పెట్టి అలా చేసుకునేవాళ్ళం.
అతన్ని మేము మర్చిపోతే మాకు తినడానికి కూడు కూడా పుట్టదు.
మూడు లక్షల ఎనభై వేలు మేము కట్టకుండా ఆరోగ్యశ్రీ మీద అన్నకి ఆపరేషన్ చేశారు.
ఇప్పుడు వా వాలంటరీ వ్యవస్థ వచ్చి మా ఇంటి వద్దకే మాకు క్యాష్లు ఇన్కమ్లు కానీ ఏదైనా పింఛన్లు కానీ ఏదైనా కూడా మాకు ఇంటి వద్దకే వస్తున్నాయి. సచివాలయంలో కూడా బాగా చేస్తున్నారు. మా విజయసాయి రెడ్డి అన్న మేము గెలిపించుకుంటాము, ఆదాలన్నీ గెలిపించుకుంటాము.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వాలంటీర్ వ్యవస్థ ఇంటికే వచ్చి వాళ్ళకి ఏ సర్టిఫికేట్ కావాలన్నా సచివాలయంలో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇస్తున్నారు. స్కూల్ యూనిఫామ్స్ కానీ, షూస్ కానీ, బ్యాగులు కానీ ఇవన్నీ ఇచ్చాడు.
తొంభై ఆరు వేలు మాకు పొదుపు రుణమాఫీ పడింది. అలాగే దాంట్లో తొమ్మిది వేల ఆరు వందలు మాకు వచ్చింది. ఆ తొమ్మిది వేల ఆరు వందల వల్ల మేము వ్యాపారం చేసుకోగలిగాము.